Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Hi friends, ఈరోజు కూడా ఒక మంచి కార్యక్రమం విషయం మీద మేము ముందుకు వచ్చాం. ఈరోజు వై రమేష్ గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా వై జావళి గారు ఒక మంచి కార్యక్రమం చేయమని మాకు ఈ బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము పొదిలి కాలేజ్ రోడ్లోని ఒక ఏరియాలో పేద పిల్లల మధ్యలో కేక్ కట్ చేసి అనంతరం మంచి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనాన్ని అందుకున్న నిరు పేద పిల్లల తరపున, divyang rakshak foundation తరపున వై రమేష్ గారి కుటుంబం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగనే వై రమేష్ గారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా సంఘం తరపున, వై జావళి రమేష్ గారి భార్య తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం రోజు అన్నం పెట్టలేకపోయినా సరే ఇటువంటి వివాహాది పుట్టినరోజు సందర్భంగానైనా సరే ఒక్కరికైనా సరే అన్నం పెడితే అది ఖచ్చితంగా దేవునికి చెందుతుంది. కనుక మీరు ఒక రోజైనా సరే ఇయర్లో మంచి కార్యక్రమం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నరసింహ.